చైనాకు చెక్ పెట్టేలా taiwan చెందిన సెమీ కండక్టర్ చిప్ కంపెనీలు ప్లాన్ చేశాయి. china taiwan పై దురాక్రమణకు పాల్పడితే చిప్ తయారీ యంత్రాలు వాటంతటా అవే ఆగిపోయేలా డిజైన్ చేసినట్టు కంపెనీ ప్రతినిధులు వెల్లడించారు. అమెరికా ఒత్తిడితో ఇప్పటికే యంత్రాల ఎగుమతి నిలిపివేసిన కంపెనీలు ఇప్పుడు వాటి మెయింటెనెన్స్ కూడా చేయమని స్పష్టం చేశాయి. దీంతో china ఇప్పుడు సెమీ కండక్టర్లను సొంతంగా తయారు చేయడంపై దృష్టి పెట్టాయి.
డ్రాగన్ కంట్రీ ప్రతినిత్యం పొరుగు దేశాలతో కయ్యానికి కాలు దువ్వుతోంది. ఓవైపు భారత్తో సరిహద్దు వివాదం ఉండగా మరోవైపు taiwan, ఫిలిప్పీన్స్తోనూ ఘర్షణకు దిగుతోంది. తమ సైనిక శక్తితో ఎలాగైనా taiwan ను చేజిక్కించుకోవాలని china అధ్యక్షుడు జిన్పింగ్ భావిస్తున్నారు. taiwan ను దక్కించుకుని చిప్ పరిశ్రమను తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే china చర్యలకు చెక్ పెట్టే విధంగా taiwan చిప్ కంపెనీలు భారీగా ప్లాన్ చేశాయి. taiwan లో ఎప్పుడైనా డ్రాగన్ కంట్రీ తన సైన్యంతో దురాక్రమణ చేసే అవకాశం ఉంది. అందుకోసం ఇప్పటికే china సైన్యం పావులు కదుపుతోంది. ఒకవేళ china సైన్యం taiwan లో దురాక్రమణ చేస్తే ప్రపంచంలోనే అత్యాధునిక చిప్ తయారీ యంత్రాలు డిసేబుల్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ విషయాన్ని అమెరికా ప్రభుత్వంలోని కీలకంగా వ్యవహరించే ఇద్దరు అధికారులు వెల్లడించారు. డచ్, taiwan కు చెందిన పలు టెక్ కంపెనీలతో అమెరికా ప్రభుత్వం చర్చలు జరిపింది. taiwan పై china ఆక్రమణ చేపడితే taiwan చిప్ కంపెనీలు ఎలా ప్రతిఘటిస్తాయనే అంశంపైనే వీరి సమావేశం జరిగింది. అయితే దీనికి డచ్కు చెందిన ఏఎస్ఎంఎల్ అధికారులు స్పందించారు. ఈ ముప్పుపై తమ ప్రభుత్వం ఎప్పుడైతే అమెరికాను సంప్రదిస్తుందో అదే సమయంలో రిమోట్ విధానంలో ఆ యంత్రాలని డిజేబుల్ చేసేలా ఏర్పాట్లు చేసినట్టు హామీ ఇచ్చింది. ఇప్పటికే నెదర్లాండ్స్ ప్రభుత్వం ఇందుకు సంబంధించి గ్రౌండ్ వర్క్ పూర్తి చేసినట్లు తెలిపారు. అయితే ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడేందుకు ఏఎస్ఎంఎల్, టీఎస్ఎంసీ, డచ్ వాణిజ్య మంత్రిత్వ శాఖ, వైట్ హౌస్ ప్రతినిధులు అంగీకరించలేదు. ప్రపంచంలో చిప్ల తయారీకి ఉపయోగించే ఏఎస్ఎంఎల్కు చెందిన ఎక్స్ట్రీమ్ అల్ట్రావైలెట్ మెషిన్లను ఈయూవీలుగా పిలుస్తారు. దాదాపు రెండు వందల మిలియన్ డాలర్ల ఖరీదు ఉండే ఈ భారీ యంత్రాలు తరచుగా అప్డేట్లు, సర్వీసింగ్ల కోసం కంపెనీ నుంచి వెళుతుంటాయి. ఇలాంటి సందర్భాల్లో వీటిని కంపెనీ నుంచే రిమోట్ విధానంలో స్విచ్ ఆఫ్ చేస్తారు. ఇప్పుడు china దురాక్రమణకు ప్రయత్నిస్తే మిషన్లో స్విచ్ ఆఫ్ చేసేలా ప్లాన్ చేశారు. ఇప్పటికే అమెరికా కోరిక మేరకు చైనాకు అత్యాధునిక చిప్ తయారీ యంత్రాలను చైనాకు ఇవ్వకూడదని ఏఎస్ఎంఎల్ నిర్ణయం తీసుకుంది. మరోవైపు అమెరికా తీసుకొచ్చిన ఒత్తిడితో చైనాకు యంత్రాలు సరఫరా చేయకూడదని ఏడాదే నిర్ణయం తీసుకుంది. అంతేకాక ఇప్పటికే తీసుకున్న ఆర్డర్లలోనూ కోత విధించింది. దీంతో దాదాపు పదిహేను శాతం విక్రయాలు తగ్గే అవకాశం ఉందని కంపెనీ అంచనా వేసింది. ఏఎస్ఎంఎల్ యంత్రాలకు తరచూ స్పేర్ పార్ట్లు మారుస్తూ మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రత్యేకంగా తయారు చేసిన దుస్తులు, పరికరాలు వినియోగించాలి. అయితే ఇవి కూడా హాలాండ్ నుంచే రావాల్సి ఉంటుంది. ఒకవేళ china taiwan పై ఆక్రమణలకు పాల్పడితే ఈ సేవలు కూడా ఆగిపోనున్నాయి.
మరోవైపు china గతేడాది అమెరికాకు భారీగానే షాక్ ఇచ్చింది. యాపిల్ ఫోన్లలో వినియోగించే అత్యాధునిక చిప్స్ను పాత మోడల్ ఏఎస్ఎంఎల్ యంత్రాలు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న కొన్ని టూల్స్ వాడి తయారు చేసింది. చిప్స్ తయారీలో స్వయం సమృద్ధి సాధించడంపై china దృష్టి పెట్టింది. ఈ దిశగా ముందడుగు వేసింది. ఇక కంపెనీ చిప్ మేకింగ్ యంత్రాలు పనిచేయకుండా చేసేందుకు ఒక మార్గాన్ని సిద్ధం చేశామని టీఎస్ఎంసీ అధిపతి మార్క్ ల్యూ తెలిపారు. టీఎస్ఎంసీని ఎవరూ బలవంతంగా నియంత్రించలేరని వ్యాఖ్యానించడం అమెరికా ప్లాన్కు అద్దం పడుతోంది. జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని చైనాకు చిప్ తయారీ యంత్రాల ఎగుమతిని నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు డచ్ ప్రభుత్వం వెల్లడించింది. వీటిలో అత్యంత కీలకమైన ఏఎస్ఎంఎల్ సంస్థ అభివృద్ధి చేసిన చిప్ టెక్నాలజీ కూడా ఉంది. ఫోన్ల నుంచి ఆయుధాల వరకు ఉపయోగించే సెమీ కండక్టర్ల తయారీలో ముఖ్యమైన దశలపై దీని ప్రభావం తీవ్రంగా ఉంది.